దేవుడు తన పని కొరకు ఎవరిని వాడుకుంటాడు? దేవుడు తనను ప్రేమించడం కోసం ఎవరిని ఎన్నుకుంటాడు? అసలు ఆయన దేనికోసమైనా ఎవరిని వినియోగించుకుంటాడు? ఈ మాటను బట్టి మనం కనుక దేవుని యొక్క వాక్యాన్ని మనం పరిశీలిస్తే చాలా గొప్ప సంగతులు, చాలా అద్భుత విషయాలు మనకు తెలుస్తాయండి. ఎందుకంటే దేవుని వాక్యం ఎప్పుడూ కూడా క్రియారూపకంగా ఉంటుంది. దేవుడు చేసేది చెప్తాడు, చెప్పేది చేస్తాడు. బైబిల్లో ఒక మాట ఉంటుందండి. ఏంటంటే కొరింథీ రాసిన పత్రికలో దేవుడి మాట అంటాడు, ఎన్నికలేని వారిని, తృణీకరించబడిన వారిని, నీచమైన వారిని, వెర్రి వారిని ఎన్నుకున్నానని చెప్తాడండి దేవుడు. అంతకీ ఆ మాట నిజమేనా? దేవుడు నిజంగా అలాంటి వారిని ఎన్నుకున్నాడా అని కనుక మనం పరిశీలన చేస్తే, మన జీవితాలలో వాటి గురించి బాగా అబ్జర్వ్ చేస్తే నిజంగా దేవుని వాక్యం చాలా గొప్పదండి. మోషే గారు ధర్మశాస్త్రాన్ని రాశాడండి. ఒకసారి మోషే గారి గురించి మనం అబ్జర్వ్ చేస్తే ఆయన నత్తివాడండి, మాట్లాడలేడు. అలాంటి వ్యక్తి కొన్ని లక్షల మంది సమూహం ఎదురుగా మాట్లాడి ఆయన ధర్మశాస్త్ర గ్రంథాన్ని రాయడం జరిగిందండి. అలాంటి వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నాడు. దావీదు చాలా పొట్టివాడండి. అలాంటి పొట్టివాడైన దావీదుని తల్లిదండ్రులు కూడా విస్మరిస్తే, వద్దు అనుకుంటే గొర్రెల గాయానికి పంపిస్తే, అట్లాంటి వ్యక్తిని దేవుడు ఎన్నుకొని గొల్యాతుని చంపి రాజుగా చేశాడండి. అంతేకాకుండా సువార్తను చెప్పడానికి దేవుడు చేపలు పట్టేవారు ఎన్నుకున్నాడండి. చేపలు పట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే మనకు అంత కంపు, అలాంటి వ్యక్తులను దేవుడు ఎన్నుకున్నాడు. డబ్బు పిచ్చి ఉండే వాళ్ళని, వేషలని, వ్యభిచారులని, ఇట్లాంటి వ్యక్తి తన గ్రూప్లో దేవుడు చేర్చుకున్నాడు, తన సమూహంలో చేర్చుకున్నాడు దేవుడు. చేర్చుకొని ఈరోజు వాళ్ళందరినీ మార్చి ఆయన ఎంతోమందికి మార్గదర్శకంగా నిలిచాడు. అంటే ఈరోజు ఎందుకు నేను మోషే గారి గురించి కానీ, దావీదు గారి గురించి కానీ ఎందుకు వీళ్ళ గురించి నేను చెప్తున్నానంటే, నీ నా జీవితంలో మనుషులు మనల్ని ప్రేమించకపోయినా, మనుషులు మనల్ని తృణీకరించిన, వానికి ఉద్యోగం లేదు, వానికి ఆస్తి లేదు, వానికి అంతస్తు లేదు, వానికి ఐశ్వర్యం లేదు, వానికి అందం లేదు, వాడు ఏమి లేదని నిన్ను తృణీకరిస్తే నువ్వు ఏమాత్రం భయపడద్దు, ఏమాత్రం బాధపడద్దు, ఏమాత్రం కృంగిపోవద్దు. ఎందుకంటే దేవుడు గొప్ప గొప్ప సమూహాలనే చాలా వీక్ పర్సనాలిటీస్తో నడిపించాడండి. సో దేవుడు ఎన్నుకునేది ప్రపంచం తృణీకరించే వారిని, దేవుడు ఎన్నుకునేది ఎవరు ఇష్టపడిన వాళ్ళనే, దేవుడు తన పని కోసం వాడుకునేది ఎవ్వరు వాడుకోని దాన్ని.
సో ఈరోజు నిన్ను ఎవరు ప్రేమించలేదని బాధపడుతున్నావేమో, ఈరోజు నాకు ఎవరు లేరని కృంగిపోతున్నావేమో, లేకపోతే ఈరోజు నాకు ఒక సమస్య ఉంది, అనారోగ్యం ఉంది, లేకపోతే నాకు టాలెంట్ లేదని బాధపడుతున్నావేమో. బాధపడద్దు. ఎందుకంటే ప్రపంచ చరిత్రనే దేవుడు చేపలు పట్టే వాళ్ళతో మార్చాడండి. సో అలాంటి దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన టాలెంట్ చూసే దేవుడు కాదు, ఆయన అందం చూసే దేవుడు కాదు, ఆయన ఆస్తిని చూసే దేవుడు కాదు, ఆయన ఐశ్వర్యాన్ని చూసే దేవుడు అసలే కాదు. ఆయన మనసును ఎరిగిన దేవుడు. ఎన్నిక లేని వారిని, తృణీకరించబడిన వారిని, నీచుల్ని, వెర్రి వారిని ఆయన ఎన్నుకొని బలవంతులుగా చేస్తాడు, గొప్పవారిగా చేస్తాడు. సో ఇలాంటి ఉదాహరణలు బైబిల్లో చాలా ఉన్నాయండి. కాబట్టి భయపడద్దు, బాధపడద్దు, దిగులు పడద్దు. ఏమీ లేదనుకుంటున్నావేమో, ఎవరు లేరనుకుంటున్నావేమో, ఆయన ఉన్నాడు, ఆయన ఉంటాడు. ఆయన నమ్మి విశ్వసిస్తే గొప్ప అద్భుత కార్యాలు దేవుడు నీ ద్వారా చేయాలనుకుంటున్నాడు.